Hi viewers, welcome to Ask Talks. ఈరోజు మనం చర్చించే టాపిక్ ఆన్ లైన్ తోటలో కాటేసే పాములు అనే టాపిక్. సో ఫ్రెండ్స్, ఒకప్పుడు మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ అవసరం ఉంటే ఏ పేపర్ ద్వారానో ఏ రేడియో ద్వారానో తెలుసుకునే వాళ్ళం. కానీ కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆన్లైన్లో ఈరోజు అవైలబుల్ ఉంటుంది. ముఖ్యంగా కంప్యూటర్స్ నుంచి స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రతి విషయము మన చేతిలో యాక్సెసిబిలిటీ ఉంది. ఇది చాలా మంచి విషయము. టోటల్ ప్రపంచాన్ని ఒక కుగ్రామంలా చేసి ప్రతి ఇన్ఫర్మేషన్ని అందరికీ అందుబాటులో ఉంచింది ఆన్లైన్. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఎన్నో దేశాలు ఒకే ప్రాంతంలో ఆన్లైన్లో కలిసి జీవించగలుగుతున్నాయి. కానీ ఇది ఒక అందమైన తోటలా కనపడుతున్నా ఈ మధ్య ముఖ్యంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. చాలా రకాల సమస్యలకి ఈ ఆన్లైన్ కూడా కారణమవుతుంది. సో ఈ ఆన్లైన్ సంబంధించిన లాభాలన్నీ తీసుకుంటూ ఈ నష్టాలను ఎలా తగ్గించుకోవచ్చో, ఈ అనవసరమైన పాము కాట్ల నుంచి ఎలా బయటపడవచ్చో, ఈ ఆన్లైన్ అనే తోటని ఎలా ఎంజాయ్ చేయొచ్చో మనం దీంట్లో చర్చిద్దాం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకునే అత్యంత ముఖ్యమైన విషయాలు రెండున్నాయి ఆన్లైన్లో. ఒకటి వీడియో గేమ్స్, రెండు ట్రోలింగ్ అనే అంశాలను తీసుకుందాం. ముఖ్యంగా ఈ రెండు అంశాలు చాలా ప్రభావితం చేస్తున్నాయి కాబట్టి, ముఖ్యంగా నెగిటివ్గా ప్రభావితం చేస్తున్నాయి కాబట్టి ఈ రెండింటి నుంచి ఓవర్కమ్ అయి మిగిలిన లాభాలు ఎలా పొందొచ్చో చూద్దాం. For example, first video games అనేది తీసుకుంటే రకరకాల వీడియో గేమ్స్ ఆన్లైన్ వచ్చిన తర్వాత వాడుకోవడం అనేది స్టార్ట్ అయింది. ముఖ్యంగా పిల్లలైనా యువత అయినా దీనిని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా టైం దీంతో స్పెండ్ చేస్తున్నారు. ఇది చూడడానికి బాగానే ఉంటుంది, ఇది కూడా ఒక గేమ్ కదా అనిపిస్తుంది. కానీ దీంట్లో ఎన్నో నష్టాలు ఎంతోమంది గురవుతున్నారు. ఆ నష్టపోతున్నట్టు కూడా వాళ్ళకి తెలియదు, ఆ స్థితిలో లేరు. ఎలా అంటే కొద్దిమంది ఇది గేమే కదా ఏమవుతుంది అని అంటారు. మనం గేమ్ అనగానే ఒకప్పుడు ఈ ఆన్లైన్ లేనప్పుడు గుర్తొచ్చేది బయట గ్రౌండ్లో ఆడే గేమ్స్, ఏ ఖోఖోనో క్రికెటో ఎలాంటి ఆట ఆడినా, కబడ్డీ ఆడినా ముఖ్యంగా శారీరకంగా కూడా అలసిపోతాము, మానసికంగా అది ఎంతో ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని ఇస్తుంది, ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ని పెంచుతుంది. దానివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆటలు చాలా మంచివి. కానీ అదే పేరుండడం వల్ల, గేమ్ అనడం వల్ల అలాంటి ఆటల వల్ల వచ్చే బెనిఫిట్స్ అన్నీ ఆన్లైన్ గేమ్స్ వల్ల, ముఖ్యంగా వీడియో గేమ్స్ వల్ల వస్తాయనుకోవడం పెద్ద పొరపాటు.
వీడియో గేమ్స్లో చూస్తే కొన్ని గేమ్స్ చాలా పాపులర్ అయిపోయాయి. ముఖ్యంగా మీరు వినే ఉంటారు, పబ్జీ అనే గేమ్ ఎంత పాపులర్ అయిపోయింది అంటే చాలామంది పబ్జీకి ఈరోజు అడిక్ట్ అయిపోయారు. నేను ఈ మధ్య మెట్రోలో వెళ్తూ పక్క ఫ్రెండ్ని, వాళ్ళ పక్కకి కూర్చుని ఇంకో అబ్బాయిని, ఇద్దరిని జస్ట్ చిట్ చాట్ చేస్తూ ఉంటే ఆ అబ్బాయిని అడిగాను, మామూలుగా ఫ్రీ టైంలో ఏం చేస్తుంటావు అని. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, అంకుల్ ఫ్రీ టైంలో నేను పబ్జీ ఆడుతుంటాను, మిగిలిన టైంలో కూడా పబ్జీ ఆడుతుంటాను అని. సో ఆ అబ్బాయి దాదాపు అంతా అడిక్ట్ అయ్యాడని అర్థమైంది. కొద్దిసేపు సరదాగా మాట్లాడినా కూడా అతను ఎంత కాలము ఆ పబ్జీ మీద స్పెండ్ చేస్తున్నాడు, దానివల్ల ఎన్ని నష్టాలు అతను తెలియకనే పొందుతున్నాడు అతనికి ఈ వయసులో అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి వీడియో గేమ్స్ వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చాలా వీడియో గేమ్స్ చూస్తే అందులో the most dangerous thing is violence. మనం ఇందాక మాట్లాడుకున్న గేమ్లో చూసినా కూడా ఒక హింసకి ప్రేరేపితమయ్యే ఎన్నో అంశాలు ఆ వీడియో గేమ్స్లో ఉంటున్నాయి. చూడడానికి అదొక యుద్ధం లాంటిది అనిపిస్తున్నా కూడా మీరు ఉదాహరణకు తీసుకుంటే ఒక పబ్జీ అనేది తీసుకుందాం. పబ్జీ అని చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ప్లేయర్స్ అన్నోన్ బ్యాటిల్ గ్రౌండ్ అని అనిపిస్తుంది. ఓ బ్యాటిల్ గ్రౌండ్లో ఒక యుద్ధం చేస్తున్న ఫీలింగ్ వస్తుంది, ఒక ఐలాండ్లో దిగిన ఫీలింగ్ వస్తుంది. ఇవన్నీ మన మైండ్ బాగానే స్టిమ్యులేట్ చేస్తాయి. కానీ అందులో ఒక సర్వైవల్ గేమ్ కూడా ఉండడం వల్ల మనం ఒక్కరమే బతుకుండాల్సిన అవసరం ఉంది, ఆ బతుకుండడం కోసం ఎదుటి వ్యక్తిని ఏమైనా చేయాల్సిన అవసరం ఉంది అనేది తెలియకనే ఒక ఆ ప్రపంచంలోకి వెళ్ళిపోయి చాలా వరకు ఆడుతున్నాము. దీనివల్ల మేజర్గా రెండు నష్టాలు ఉంటాయి. ఒకటేమో సర్వైవల్ మోడ్లో మనిషి ఉన్నప్పుడు చాలా పానిక్ స్టేట్లో ఉంటాడు, ఎప్పుడు యాంగ్జైటీ బిల్డ్ అవుతుంది. దీనివల్ల శారీరకంగా కూడా కొన్ని భవిష్యత్తులో ఇబ్బందులు రావచ్చు, మానసికంగా కూడా ఇబ్బందులు రావచ్చు. శారీరక సంబంధించింది వీడియో గేమ్స్ ఆడితే ఏమొస్తాయండి అని మీరు అడిగారనుకోండి, ముఖ్యంగా ఒక వీడియో గేమ్ ఆడుతూ ఉంటే తక్కువలో తక్కువ ఒక గేమ్ కంప్లీట్ చేయడానికి 30 మినిట్స్ పడుతుంది. ఇలా ఈ 30 మినిట్స్లో అయిపోతుందని కూడా చెప్పలేము. అలా ఆడుతూనే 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 ఉంటారు. అంటే దాదాపు కొన్ని సందర్భాల్లో 2-3 గంటలు, 4 గంటలు కూడా అక్కడి నుంచి లేవకుండా అలాగే కూర్చుంటున్నారు. దీనివల్ల ఎన్నో శారీరక సమస్యలు వస్తున్నాయి, ఒబసిటీ వస్తుంది, ఐస్కి ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ముఖ్యంగా ఏదైతే అటెన్షన్ ఫుల్ ఇవ్వాలో దానివల్ల నెక్ పెయిన్స్ వస్తున్నాయి, స్పాండలసిస్ వస్తుంది, ఇలా ఎన్నో ఫిజికల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. అదే కాక సైకలాజికల్ ప్రాబ్లమ్స్, ఒక ప్యానిక్ సిచ్యువేషన్స్లో ఎక్కువగా ఉండడం వల్ల, టోటల్ అన్నెసెసరీ అవేర్నెస్ ఉండడం వల్ల, ఎప్పుడు ఎవరు కాలుస్తారా, నేను ఎలా కాల్చాలన్న ఒక అలర్ట్నెస్ ఉండడం వల్ల ఆ ప్యానిక్ సిచ్యువేషన్ తెలియకనే ఎప్పుడు యాంగ్జైటీ క్యారీ అవుతూ గేమ్స్ అయిపోయిన తర్వాత కూడా తెలియని ఒక యాంగ్జైటీ టెన్షన్ క్యారీ అవుతుందని ఎన్నో సర్వేలో తెలిసింది. అలాగే ఎన్నో అనవసరమైన ప్రమాదాలు కూడా దీనివల్ల జరిగాయి. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇలాంటి వీడియో గేమ్స్కి అడిక్ట్ అవుతే, మరీ ఎక్కువగా ఆడితే చాలా ఇబ్బంది వస్తుంది. మామూలుగా వినడానికి చాలా బాగుంటుంది, ఏంటి ప్లేయర్స్ అన్నోన్ బ్యాటిల్ గ్రౌండ్ అని, కానీ అది ఎక్కువ సందర్భాల్లో ఆడితే, ఎక్కువ గంటలు ఆడితే అది అవుతుంది పీపుల్స్ అన్ప్రొడక్టివ్ బ్యాటిల్ గ్రౌండ్ అని నా ఉద్దేశం.
అది బ్యాటిల్ గ్రౌండే, చాలా ఎంతో పోరాడుతున్నాం అనిపిస్తుంది, కానీ it's unproductive battle ground. ఆ గేమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎలాంటి లాభం ఉందని చూస్తే ఒక ఏదో మానసికంగా ఏదో ఆడామనే తృప్తి తప్ప భౌతికంగా ఎలాంటి బెనిఫిట్ కనబడదు. మీరు అనొచ్చు విన్నర్ విన్నర్ చికెన్ డిన్నర్ అంటే ఆ కిక్కే వేరుంటుందండి అని, కానీ అదొక సైకలాజికల్ తృప్తి మాత్రమే. రియల్గా చికెన్ డిన్నర్ కావాలి అంటే, రియల్గా ఫుడ్ కావాలి అంటే ఫిజికల్ వరల్డ్లో మనం ఎన్నో చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫిజికల్గా సైకలాజికల్గా ఇంపాక్ట్ అవుతున్న వీడియో గేమ్స్కైనా లేదా ఏ ఆన్లైన్ రిలేటెడ్ అయినా వాటికి వీలైనంత దూరంగా ఉండడం చాలా మంచిది. లేదా అవి నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను, నాకు చాలా తృప్తినిస్తున్నాయి అంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే దానికోసం మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆ టైం లిమిట్లో ఉంటామో చాలా వరకు దానివల్ల వచ్చే నష్టాలని తగ్గించుకోగలుగుతాము. రెండు, ఆ గేమ్ యొక్క స్పిరిట్ ఏంటి అని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క గేమ్కి ఒక స్పిరిట్ ఉంటుంది. అందులో 50% కన్నా ఎక్కువ వైలెన్స్ ఉంది అంటే అది లాంగ్ టర్మ్ చాలా డేంజర్ అని అర్థము. ఎందుకు అంటే ఒక గేమ్లో ఒక గన్ యూజ్ చేస్తూ చకా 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 ఎదురుగున్న వాళ్ళని కాల్చేయచ్చు. ఇలా అన్కాన్షియస్గా అలా ట్రైన్ అయిపోయిన మైండ్ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎక్కడైనా తెలియకనే అలాంటి పరిస్థితి వస్తే అన్కాన్షియస్గా they may use it, ఆ పాసిబిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు వైలెన్స్ ఎక్కువ ఉన్న గేమ్స్ ఆడకపోవడం మంచిది, వీలైనంత వరకు వాటికి దూరంగా ఉండడం మంచిది. అయితే నాలెడ్జ్ పెంచేది, మన యొక్క ఎంతూజియాజాన్ని, క్రియేటివిటీని పెంచేది అలాంటి గేమ్స్ ఏమైనా ఉంటే తప్పకుండా వాటిని ఆడాల్సిన అవసరం ఉంది. ఆన్లైన్ గేమ్స్ తప్పు అనట్లేదు, కానీ ఆన్లైన్ గేమ్కి ఈక్వల్గా సేమ్ టైం ఫిజికల్గా ఫీల్డ్లో గ్రౌండ్లో ఎన్ని గేమ్స్ ఆడుతున్నామని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని సైడ్ ఇంపాక్ట్సే కాకుండా ఇందాక మనం అనుకున్నట్టు ఆన్లైన్ తోటలో ఇలాంటి పాము కాట్ల బారి నుంచి పడకుండా ఇంకొకటి మెయిన్ సమస్య ఏంటి అంటే ప్రస్తుతం చాలామంది ఫేస్ చేస్తుంది ట్రోలింగ్ అనేది కూడా పెద్ద సమస్యగా మారింది. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది ఈరోజు సోషల్ మీడియాలో ఉంటున్నారు, వాళ్ళదంటూ ఎంతో కంటెంట్ జనరేట్ చేస్తున్నారు. అలాగే మిగిలిన వాళ్ళు కూడా సోషల్ మీడియాలో వాళ్ళ ఎన్నో భావాలు పంచుకుంటున్నారు. వాళ్ళకి ఇష్టమైన హీరో గురించి లేదా హీరోయిన్ గురించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. కానీ మనం ఎప్పుడైతే మన అభిప్రాయం తెలియజేస్తున్నామో ఆటోమేటిక్గా ఆ అభిప్రాయం మీద ఎదుటి వ్యక్తులకు కూడా ఇంకో అభిప్రాయం ఉండవచ్చు. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో చూస్తే మన ఇష్టం వచ్చిన హీరో గురించో, మనం ఇష్టం వచ్చిన క్రికెటర్ గురించో, మనకి ఇష్టం వచ్చిన వ్యక్తి గురించో ఆన్లైన్లో మనం కామెంట్ పెడుతున్నప్పుడు లేదా మనం ఒక కంటెంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు దానికి వచ్చే కామెంట్స్, దానికి వచ్చే రిప్లైస్ కొద్దిమందిని చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. దానివల్ల ఎన్నో తీవ్ర పరిణామాలు కూడా కొద్దిమంది గురవుతున్నారు. అలాంటి వాటి నుంచి ఎలా బయటపడాలో కూడా మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఈ ట్రోలింగ్ అంటే ఏంటో చూద్దాం. ఆన్లైన్లో ట్రోలింగ్ అంటే చాలా వరకు అది ఎందుకు మనము కాటేసే పాము అని మాట్లాడుకున్నామంటే, ట్రోలింగ్ చేసే వ్యక్తి యొక్క చాలా వరకు ఉద్దేశమే 90% ఎవరైతే కంటెంట్ క్రియేట్ చేశారో తనని డిస్టర్బ్ చేయడమే, తన యొక్క మానసిక స్థితిని డిస్టర్బ్ చేయడమే, తనని ఒక రకంగా అటాక్ చేయడమే. కాబట్టి మనం అది అర్థం చేసుకొని ఆ సక్సెస్, ఆ వ్యక్తి కోరుకునే సక్సెస్ని అందివ్వకుండా మనం సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. వీలైతే ఇగ్నోర్ చేయాల్సిన అవసరం ఉంది, లేదా ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ తోటి అక్కడికే దాన్ని ఆపేయాల్సిన అవసరం ఉంది. మూడు, తప్పని పరిస్థితుల్లో కంప్లైంట్ చేసి వాళ్ళని బ్లాక్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మనం మాట్లాడుకున్నట్టు ఈ ఆన్లైన్ తోటలో ఉన్న కాటేసే పాములైన ముఖ్యంగా ఈరోజు మాట్లాడుకున్న రెండు విషయాలు, వాయలెన్స్ ఎక్కువగా ఉన్న వీడియో గేమ్స్కి దూరంగా ఉండడము, ట్రోలింగ్ని ప్రాపర్గా హ్యాండిల్ చేయడం నేర్చుకోవడము, ఈ రెండు ముఖ్యమే. ట్రోలింగ్ చేసిన వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించి అది మనసు మీద తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే వీళ్ళు కంప్యూటర్ వెనుక దాచుకున్న ముసుగు వీరులు. సో వీరి గురించి భయపడాల్సిన అవసరం లేదు. మానసికంగా స్థైర్యంగా ఉండాలి. All the best.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.